Hi, this Viraj, welcome to finviraj dot com. So ఈరోజు చిన్న లాజిక్ మాట్లాడుకుందాం. ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా, అంటే ఇండియా వైడ్ కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ కొన్ని వందల మంది, కొన్ని వేల మంది ఇన్వెస్టర్స్ ఉన్నారు కదా. సో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్లో కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళల్లో ఎవరైనా ఎప్పుడైనా మేం ఫలానా వాళ్ళ దగ్గర ఈ కాల్స్ తీసుకోవడం వల్ల, టిప్స్ తీసుకోవడం వల్ల ఇన్ని లక్షల కోట్లు సంపాదించాము అని ఎప్పుడైనా చెప్పారా? మీరు విన్నారా? కనీసం ఉండదు. ఎందుకంటే స్టాక్ మార్కెట్ అనేది ఎవరికి వాళ్ళుగా నేర్చుకుని చేయవలసిందే. ఎవరికి వాళ్ళు నేర్చుకుని చేస్తే మాత్రమే డబ్బు సంపాదించగలరు. మీరు ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు చెప్పిన కాల్స్, టిప్స్, వాళ్ళు ఏవైతే మీకు ఇందులో పొజిషన్స్ తీసుకోండి, ఈ స్టాక్ కొనండి అని చెప్తారో, ఆ స్టాక్ రికమెండేషన్స్ మీరు ఎప్పుడైతే ఫాలో అవుతారో అప్పుడు మీరు సంపాదించలేరు డబ్బు. మీకు మీరుగా అనాలిసిస్ చేయాలి. ఎవరో మీకోసం ఎందుకు కష్టపడతారండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుంచుకోండి, మీకోసం ఎవరో ఎందుకు కష్టపడతారు? మీ డబ్బును గ్రో చేసుకోవాలంటే మీరు కదా కష్టపడవలసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుటి వాళ్ళు ఎవరైనా చెబితే, నాకు చెబితే బాగుండు, నా పొజిషన్స్ నేను బిల్డ్ చేసుకుందును, సో మీరు ఎంట్రీ తీసుకునేటప్పుడు నాకు కూడా చెప్పండి, లేదంటే మేము కాల్స్ ఇస్తాము, టిప్స్ ఇస్తాము అని చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎస్ నేను ఒక పదివేలు కడతాను నాకు చెప్పండి, మొత్తం అకౌంట్ అంతా జీరో చేసుకుంటారు. సో ఎందుకు ఎందుకు ఇన్ని బాధలు నాకు అర్థం కాదు. సో స్టాక్ మార్కెట్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్. సో ఇవేవి నేర్చుకోకుండా నేను ఒక ఐదు వేలు పట్టుకుని వస్తాను, ఒక పదివేలు పట్టుకుని వస్తాను, సో నేను తెచ్చిన క్యాపిటల్ నాకు వారం రోజుల్లో డబుల్ అయిపోవాలి, సంవత్సరంలో నేను కోటీశ్వరుని అయిపోవాలి, is it possible? అవుతుందా నిజంగా? ఒకసారి ఒకసారి మీరు ఆలోచించండి. మీరు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్కి ఒక లక్ష రూపాయలు పట్టుకుని వడ్డీ వ్యాపారం మొదలు పెట్టారనుకోండి, ఆ లక్ష రూపాయలు మీరు రెండు రూపాయలు వడ్డీకి తిప్పితే నాలుగు సంవత్సరాల్లో మీకు లక్ష ఇంకొక లక్ష అవుతుంది కదా. మరి స్టాక్ మార్కెట్కి వచ్చేటప్పటికి నెలలోనో రెండు నెలల్లోనో మీకు డబుల్ అయిపోవాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు? మీరు ఏ వ్యాపారం చేసినా స్లో అండ్ స్టడీగా గ్రో అవ్వాలని చూస్తున్నారు. బట్ స్టాక్ మార్కెట్కి వచ్చేటప్పటికి మాత్రం ఇమీడియట్ రిటర్న్స్ కావాలి అంటున్నారు. అది ఎలా అవుతుంది? సబ్జెక్ట్ నేర్చుకోండి. సబ్జెక్ట్ నేర్చుకుంటే పర్ డే మీ పర్సంటేజ్ ఎంత, పర్ వీక్కి ఎంత సంపాదించాలి, పర్ మంత్కి ఎంత సంపాదించాలి, ఇయర్ ఎండ్కి వచ్చేటప్పటికి నా యొక్క క్యాపిటల్ ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఆర్ఓఐ లేదా సిఏజిఆర్తో కాంపౌండ్ అవ్వాలి అనేది మీకు తెలుస్తుంది, ఒక ఐడియా వస్తుంది. ఎప్పుడు? సబ్జెక్ట్ ఉన్నప్పుడు మాత్రమే. సబ్జెక్ట్ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు సస్టైన్ అవ్వలేరు. మీకు సబ్జెక్ట్ ఎక్కడ నేర్చుకోవచ్చు? finviraj డాట్ కామ్లో నేర్చుకోండి. మీకు బేసిక్స్ నుంచి basics, advanced, swing, commodities, each and everything nominal ఫీతో, minimum ఫీతో finviraj dot కామ్లో ఉంది. సో అది కూడా స్వచ్ఛమైన తెలుగులో. సో ఇంకేం కావాలి? సో ఇప్పుడే finviraj డాట్ కామ్ వెబ్సైట్ని విజిట్ చేయండి. Thank you.